ఇప్పుడు పద్మ స్టూడియో ఉంది సార్ ఒక టైంలో కొంచెం లోపల నిర్మాణుషంగా ఉండేది బట్ మేము వచ్చేవాళ్ళం ఎవరు లేరు చూసేవాళ్ళం ఓ ఎవరు లేరు అని వాళ్ళం నెవర్ డిడ్ వ్యూ ఫీల్ అబౌట్ ఎనీథింగ్ అసలు మిమ్మల్ని అసలు విషయం తీసేయండి సార్ మీకు చాలా క్లారిటీగా దయ దేవుడు ఉన్నారు దయము లేదా మీకు చాలా క్లారిటీ ఉంది అంత క్లారిటీగా అందరు ఉండరు అంటే మరి దేవుడు శ్లోకాలు భయం వేసినప్పుడు చదువుకోండి లేకపోతే భయం వేసినప్పుడు దేవుణ్ణి తలుచుకోండి లేకపోతే ఇది మీకు మంచి శక్తిని అంటే అది కూడా మన హిందూ పురాణాల్లోనే ఉంది కదా విల్ ఇట్ విల్ గివ్ యు కరేజ్ ఎగ్నిస్ట్ ఎనీ ఫియర్ అన్నవి ఉన్నాయి కాబట్టి అలాంటి ఏదైనా కన్వెన్షనల్ బ్రింగింగ్ అప్ బ్రాటప్లో అలాంటిది ఏదైనా వచ్చి ఉండచ్చు మీరు బేసిక్గా దేవుడు ఉన్నాడని నమ్ముతారండి నమ్ముతారా అవునా హెల్ప్ మీకు అంటే దైవపరమైన అలాంటి హ్యాపెనింగ్స్ ప్రూఫ్స్ మీ లైఫ్లో మీ ఎక్స్పెరిమెంట్స్లో గ్రోత్ దేవుణ్ణి ఎందుకు మొక్కుంటాం అండి గ్రోత్ ఇన్ ఆల్ డైరెక్షన్స్ ఓ ప్రాస్పరిటీ కావచ్చు కెరీర్లో సక్సెస్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు మీకు అది ఆ గాడ్స్ హెల్ప్ అన్నది మీకు అనిపించిందా అంటే ఇట్స్ అబౌట్ నాట్ ఎవ్రీ టైమ్ ఐ ప్రే ఫోర్ ఏదో నా కోరిక ఉందని ప్రే చేసింది అయితే చాలా తక్కువ ఫర్ మీ దేవుడు మనకి అంటే ఐ లుక్ బ్యాక్ కొన్ని కొన్నిసార్లు ఓ మంచి జరిగినప్పుడు ఐ లుక్ బ్యాక్ అండ్ సే దట్ ఈస్ గాడ్స్కి బికాస్ అది జరిగే ఛాన్స్ లేనప్పుడు జరిగినవి ఉంటాయి కొన్ని మనం ఎక్స్పెక్ట్ చేయము అలాంటి సినిమాలు విపరీతంగా ఉంటాయి మీకెల్ మీ కెరీర్లో ఊరికే జస్ట్ హ్యూమన్ ఇంట్రెస్ట్ కోసం అంటే ఈ సినిమాలో కూడా చెప్పచ్చు సార్ ఇప్పుడు శివతాండవం చేయలేను ఫస్ట్ ఎప్పుడు క్లాసికల్ చేయలేదు నేను షూ తీసేసి బేర్ ఫుట్ మీద ఒక పది నిమిషాలు నడిస్తే ఒక అట్లీస్ట్ ఒక వన్ డే నేను బెడ్ రెడ్ నడవలేను షూ తీసేసి ఒక పది పదిహేను నిమిషాలు కొద్దిగా హెవీగా వాక్ చేసి లేకపోతే అటు ఇటు పరిగెత్తనా సరే షూ బ్లెయి ఫుడ్ బేర్ ఫుట్ నేను అసలు ఐ హ్యావ్ టు బీ బెడ్రేడెడ్ ఫర్ వన్ డే నాకు ఎందుకంటే ఒక వేలు ఉండదు ఒక బోన్ ఉండదు నా కాళ్ళకి సో బేసికలీ నేను ఎప్పుడు వేసినా సార్ ప్రాక్టీస్ మొత్తం షూస్తో చేసి ఒకవేళ బేర్ ఫుట్ చేయాల్సి వస్తే అప్పటికప్పుడు ఒక షార్ట్ రెండు నిమిషాలు షార్ట్ చేసి మళ్ళీ షూ వేసేసుకోవడం ఓకే దిస్ ఇస్ మై థింగ్ అవర్స్ ఐ నో ఇట్ విల్ బీ బిగర్ డిజాస్టర్ అదే బట్ ఈ సినిమాకి నేను చివతం చేసేటప్పుడు క్లాసికల్ చేయాలి క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నా నేర్చుకొని చేయాలి నేర్చుకున్నప్పుడు ఏంటి శివ తాండం బేర్ ఫుట్ చేయాలి పొద్దున్నే స్నానం చేసి నాన్ వెజ్ తినకుండా అప్పుడు నేను రిహార్సిల్ చేసేవాడిని లెక్క ప్రకారం నేను అలా చేస్తే ప్రతి ఒక్క రోజు బెడ్డి ఉండాలి అరగంట అరగంట చేస్తున్నప్పుడు గంట చేస్తున్నప్పుడు సో ఐ డి నథింగ్ హ్యాపెండ్ నథింగ్ యాపిండ్ ఐ వాజ్ లైక్ ఫ్లయింగ్ షూట్ అప్పుడు కూడా అంతే బేర్ ఫుట్ చేసాం ఎవ్రీథింగ్ శు అంటే అదే చేయాలి బేర్ బేర్ చేయాలి షూ వేసుకుంటే కుదరదు అంతే నథింగ్ హ్యాపెండ్ ఐ వుడ్ విచ్ దిస్ ఇస్ లాడ్ షువర్ నాకు రెగ్యులర్గా వచ్చే పెయిన్ ఎందుకు రాలేదు నాకు ఇప్పుడు కదా ఎగ్జాక్ట్లీ ఇప్పుడు బాగీ లాంటి సినిమా ఆయన ఎవరో నన్ను వచ్చి నన్ను ఆడిషన్కి రమ్మండం ఏంటి ఆయనకి మహేష్ బాబు భావనని కూడా తెలియకుండా నాకు అలా వచ్చింది అది ఏదో సూపర్ పవర్ వచ్చింది నాకు ఏదో సమ్ బ్లెస్సింగ్ వచ్చింది అందుకనే నాకు ఆ కాల్ వచ్చింది ఇంతమంది ఉన్నప్పుడు ఎంతమంది పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడో వెతుక్కొని సౌత్ ఇండియాలో నాకు ఎక్కడే గతి లేకుండా ఉన్నప్పుడు అప్పుడు అప్పుడు ఎన్ని మూడు సినిమాలు రెండు సినిమాలు ఇక్కడే సినిమా వస్తా రాదా అనుకున్నప్పుడు ఫోన్ చేసి ఫేస్బుక్లో మెసేజ్ పెట్టా నేను రెస్పాండ్ కూడా అవ్వలేదు రెండోసారి మెసేజ్ పెట్టాను అప్పుడు నేను అసలు ఫేస్బుక్ నేను ఆపరేట్ చేయను అప్పట్లో నా మేనేజర్ చూసి చెప్పారు అప్పుడు ఒక మెసేజ్ పెట్టు చూడు ఎవరో అని అప్పుడంటే వాళ్ళు నాకు ఇలా సాజిద్ నడి అవ్వాలా రితిక్ రోషను సల్మాన్ ఖాను వీళ్ళతో సినిమాలు చేసే ప్రొడక్షన్ హౌస్ నాకు ఫోన్ చేసి అక్కడ ఫేస్బుక్లో ఉంటే ఫోన్ మెసేజ్ పెడితే నా మేనేజర్ రమ్మంటే ఏదో ఛత్రంలో ఏంటిది సర్లే బాగోదు అట్లీస్ట్ పరిచయాలు పెడితేనే వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళి నో చెప్దాం అనుకున్నప్పుడు నాకు అది హీరోలా అంటే హీరో కాదు నాదే అనిపిస్తుంది హీరోకి ఆ సినిమాకి అన్న ఫీలింగ్ వచ్చి నేను చేయడం ఏంటి అంతే కదా సో ఆల్ దిస్ మనం ఇప్పుడు బ్యాక్ బ్యాక్ లుక్ అంటే మీరు ఇంతవరకు వెళ్ళారు కాబట్టి ఇంకొంచెం వెనక్కి వెళ్తే అంటే మీరు మీరు మాట్లాడుతున్న విధానం ప్రకారం మీరు జాతకాలను కూడా నమ్ముతారా నమ్మే అవకాశం ఉందా ఎందుకంటే ఇప్పుడు మంచి పీరియడ్లో రన్ అవుతున్నప్పుడు మంచి ఆఫర్లు వస్తాయి మంచి జరుగుతుంది లేదా బ్యాడ్ పీరియడ్ రన్ అవుతున్నప్పుడు కొన్ని డిజాస్టర్స్ ఫేస్ చేయాలి అని మన సినిమా ఇండస్ట్రీలో అందరూ నమ్ముతారు బేసిక్గా అంటే బేసిక్గా ఒకటి సార్ నాకు దాని మీద నాలెడ్జ్ లేదు నాకు ఫుల్గా నాలెడ్జ్ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పేది కరెక్ట్ అన్నప్పుడు నేను నమ్ముతాను నేను నేర్చుకున్నాను నాలెడ్జ్ ఇప్పుడు ఇవన్నీ ఏంటి ఎవరో నాకు చెప్పినాయి కాదు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పిన ఇప్పుడు మీరు వచ్చి ఓ జాతకం అని చెప్పి ఇగో నీ జాతకం ఇది ఇలా పాజిటివ్ నీకు ఎంత తెలిసిన నాలెడ్జ్ నువ్వు నన్ను నమ్ముతున్నావు లేకపోతే డబ్బులు చేసుకున్నావు అనుకుంటా బాగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మును సో దెన్ వెన్ చూపించుకున్నారు ఎప్పుడైనా నేను ఎప్పుడో చూపించాను మా అమ్మగారు చూపించారు మా వైఫ్ చూపిస్తూ ఉంటుంది కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు ఇప్పుడు ఏంటి మంచి పీరియడ్లో ఉన్నారా మీరు జటాదరా ఇంత పెద్ద సినిమా ఇంత భారీ ఎత్తు సినిమా అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయని ఇందాక మీరు అన్నట్టుగా ఒక పక్కన సోనాక్షి సిన్హా ఇంకో పక్కన శిల్పా శిరోద్కర్ బ్రహ్మాండమైన క్యాస్టింగ్ ఫిల్మ్లో ఇంకొక మీరు ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నారు సో కాదు కాదు సుదీర్బాబు గారు అంటే ఫస్ట్ ఆఫ్ ఇట్స్ స్కైండ్ కదా నోబడికి నోబడి ఎక్స్పెక్ట్స్ సోనాక్షి సినిండ్ శిరోద్కర్ సడన్లీ ఫాలోయింగ్ ఫ్రమ్ స్కై లాగా ఈ సినిమాలో పైగా వాళ్ళకి వాళ్ళకి కొత్త క్యారెక్టర్లు అవి వాళ్ళకి కొత్త క్యారెక్టర్లు వాళ్ళకి కూడా ఏమో వాళ్ళ జాతకాలు కూడా బాగున్నాయేమోనండి కదా సార్ ఈ సినిమా ఆడుతుందో లేదో నాకు తెలియదు మంచి సినిమా చేసాం చేసాం బట్ శివుడు మహిమ ఉన్నది అని మీరు పర్సనల్ గా ఫీల్ అయిందే చెప్పారు ఇప్పుడు లేకపోతే వెంటనే బోన్ లేదన్నారు కదా ఒకవేళ మరి వెంటనే నొప్పి వచ్చేయాలి కదా మరి అలాంటిది మీకు రాకుండా శివ తాండం ఎన్ని రోజులు షూట్ చేశారు అది అయితే రోజులు చేశాం కదా మరి అక్కడ నొప్పి రాలేదంటే వాట్ ఇట్ మైన్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి